అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది Manukota 6tv రైతన్న యూట్యూబ్ ఛానల్. నా పేరు మోహన్ జాదవ్. ఈరోజు ఫిబ్రవరి 27వ తారీఖు 2024న ఈరోజు వరంగల్ మార్కెట్లో అన్ని రకాల పంటల ధరలు, కొత్త మిర్చి ధర ఈరోజు కొన్ని వాటికి స్వల్పంగా పెరిగి కొన్ని వాటికి ధరలు అయితే తగ్గడం జరిగింది. అన్ని రకాల వెరైటీలకు ఈరోజు మిర్చి ధర ఎంతైంది, కొనుగోలు ఎలా ఉన్నాయి, గరిష్ట ధర ఎలా ఉంది, కనిష్ట ధర ఎలా ఉంది, పూర్తి స్థాయి సమాచారం కూడా ఈ రోజు వీడియో తెలుసుకుందాం. మీరు చేయాల్సింది వీడియో చివరి చూసే మాత్రమే చేయండి. చూసే ముందు ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మార్కెట్కి వచ్చే ముందు మీరు ఫోన్ చేయాలని చాలా మంది రైతులు కూడా నెంబర్ అడుగుతున్నారు కాబట్టి ఒకసారి నెంబర్ చూసినట్లయితే 8978022219 ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు, కాల్ చేసి అయినా రావచ్చు. సో మీరు చూసినట్లయితే కాటన్ ఈరోజు వరంగల్ మార్కెట్లో పత్తి జెండా ధర ఈరోజు హైయెస్ట్ క్వాలిటీ ఉన్న వాటికి 6910 రూపాయలకు ఈరోజు జెండా పాట చేసి పత్తి కొనుగోలు చేయడం జరిగింది. కొనుగోలు మాత్రం 6000 నుండి 6910 రూపాయలు ఈ లోపున అయితే ఈరోజు పత్తి కొనుగోలు చేయడం జరిగింది. సో రైతులు గమనించగలరు. సో క్వాలిటీ బట్టి అయితే ధర ఉంది. 7000 లోపు అయితే పత్తి కొనుగోలు అవుతున్నాయి. నిన్న వాయిస్ క్వాలిటీ అయితే లేదండి. ఎందుకంటే వాయిస్ క్వాలిటీ లేకపోవడానికి కారణం ఏంటంటే నిన్న మైక్ అనేది బ్రేక్ అయిపోయింది. నిన్న ఒక రైతు సరిగా పట్టుకురావడం, కింద పడిపోవడం వల్ల దాని మైక్ అయితే డ్యామేజ్ అయిపోవడం వల్ల, అది వైర్లెస్ మైక్ కాబట్టి అది దాదాపుగా 2 క్వింటల్ తాళమిర్చి అమ్మి అయితే తీసుకోవడం జరిగింది అది. సో నిన్న బ్రేక్ అయిపోయింది. సో రైతు కూడా కావాలని వేయలేదు. సో అది మిస్టేక్లో జరిగిపోయి కింద పడిపోయింది. సో అది మొత్తం కూడా డ్యామేజ్ అయిపోవడం జరిగింది కాబట్టి అది పనిచేయదు కనుక. సో ఈరోజు రైతులను చాలామంది కలిసి లైవ్లో తీసే లైవ్ వీడియోనే, కానీ రైతుతో మాట్లాడలేకపోతున్నాను, ఎందుకంటే వాయిస్ డిస్టర్బెన్స్ బాగా వస్తుంది. సో ఇది ఓన్లీ మనం మైక్ లేకుండా మాట్లాడుతున్నాం కాబట్టి వాయిస్ లేకుండా ఉండే ప్లేస్లో మాట్లాడితేనే మీకు వాయిస్ క్లారిటీ అనేది బాగా వస్తుంది. నిన్న చాలామంది కింద కామెంట్ పెట్టడం జరిగింది, వాయిస్ క్లారిటీ లేదన్నా, సౌండ్ వినబడలేదని. సో రీజన్ ఏంటంటే అది. సో మైక్ అనేది మనకు బ్రేక్ అయిపోయింది. అది 21,000 రూపాయల మైకు. సో అది పనిచేయలేదు కాబట్టి దానివల్ల వాయిస్ అనేది మీకు సరిగా వినపడలేదు. సో రైతులు గమనించాలి. దాంతోపాటు సీడ్ బుకింగ్ చేసుకోవాలా వద్దని అంటున్నారు. సీడ్ సంబంధించిన బుకింగ్ అంటే అది మీ ఇష్టం అండి. ఏ సీడ్ తీసుకున్నా అది మీ యొక్క స్వతహాగా నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మనం చిన్న కంపెనీ సీడ్ నుంచి బ్రాండెడ్ కంపెనీ సీడ్ వరకు అన్నీ కూడా మనం ప్రతిదీ కూడా వీడియో చేసి చూపించడం అయితే జరిగింది. దాంతోపాటు ఈరోజు సింగిల్ పట్టి రావడం జరిగింది మార్కెట్లో, టమాటో మిర్చి కూడా రావడం జరిగింది. సో వాటి యొక్క ధరలు కూడా చెప్తాను. మార్కెట్లో ధర ఎక్కువ ఉందని మీరు ఆ సీడ్ సాగు చేసి నష్టపోయి చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంది కాబట్టి ప్రతిదీ కూడా మీరు అనుకూలంగా మీ ఏరియా మీ ప్రాంతంలో చూసిన దాన్ని బట్టి ఏది దిగుబడి ఎక్కువ వచ్చిందో, ఏది మీకు పండించడం సులభమో దాన్నే మీరు ఎంచుకోండి. అడ్డగోలిగా ఏది పడితే అది మీరు సీడ్ బుకింగ్ చేసుకొని తర్వాత అది దిగుబడి రావచ్చు రాకపోవచ్చు. నేను ఏ కంపెనీకి అయితే విరుద్ధం కాదు. ఏ సీడ్ వేసినా కూడా సాగు చేసినా కూడా పండుతాయి. కానీ వేసుకునే నేల బట్టి, భూమి భూసారాన్ని బట్టి దిగుబడి అనేది వస్తుంది.
విత్తనాలు కూడా క్వాలిటీ నాణ్యమైన విత్తనాలు, మార్చి లాట్ విత్తనాలని తీసుకోవడం వల్ల ప్రయోజనం ఉంటుంది, ఎక్కువ దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. సో ఏది పడితే అది మీరు బుక్ చేసుకొని తర్వాత ఇబ్బంది పడడం కనుక మీరు కళ్ళతో చూసినవి మీ ప్రాంతంలో పండిన వాటిని ఎంచుకోండి. సీడ్ ఎంచుకునే బాధ్యత రైతు స్వతహాగా నిర్ణయం తీసుకోవాలి. సలహా సూచనలు అయితే తప్పకుండా అయితే ఇస్తాను. ఏ సీడ్ తీసుకుంటే బాగుంటుంది, ఏ ప్రాంతంలో పండే సీడు తీసుకుంటే బాగుంటుంది అనేది అటువంటి విషయాలు అయితే సమాచారం అయితే ఇస్తాను. కానీ పర్టికులర్గా ఇదే సీడ్ తీసుకోమని అయితే నేను ఎప్పుడు కూడా ఎవరికి కూడా చెప్పలేదు. సో చెప్పను కూడా, ఎందుకంటే సీడ్ తీసుకునే సెలెక్ట్ చేసుకునే బాధ్యత రైతులకు ఎంతైనా ఉంది. ఈరోజు వరంగల్ మార్కెట్లో కొనుగోలు చేసిన ధరలు చూసినట్లయితే ఈరోజు కాటన్ ఆల్రెడీ చెప్పడం జరిగింది మీకు. మక్కలు చూసినట్లయితే 2330 రూపాయలు మొక్కజొన్నలు. మక్కలు ఈరోజు మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. మొక్కజొన్నలు సూకా క్వాలిటీ ఉన్నట్లయితే 2300 రూపాయలు ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి. సూకా పల్లికాయ ధర ఈరోజు 6,960 రూపాయలు హైయెస్ట్ అని చెప్పొచ్చు. 6960 రూపాయలకు ఈరోజు కొనుగోలు చేయడం జరిగింది. అంటే 40 తక్కువ 7,000 రూపాయలకు ఈరోజు సూకా పల్లికాయ జెండాపాట కొనుగోలు చేయడం జరిగింది. 4,000 నుంచి 6,000 లోపు అయితే ఎక్కువ కొనుగోలు అవుతున్నాయి సూకా పల్లికాయ. పచ్చిది పల్లికాయ చూసినట్లయితే 4500, 5,000 లోపు అయితే కొనుగోలు అవుతున్నాయి మొత్తానికి క్వాలిటీ బాగున్న వాటికి. సో మీరు చూస్తున్నదైతే తేజ మిర్చి, తేజ క్వాలిటీ. ఈరోజు హైయెస్ట్ ధర మార్కెట్లో వరంగల్ మార్కెట్లో జెండా ధర చూసినట్లయితే 21,000 రూపాయలకు ఈరోజు తేజ మిర్చి జెండాపాట కొనుగోలు చేయడం జరిగింది. కొనుగోలు మాత్రం 18,000 నుంచి 19,000, 20,000, 20,500 ఈ లోపున అయితే ఎక్కువగా మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. క్వాలిటీ బాగున్నట్లయితే, బెస్ట్ క్వాలిటీ ఉన్నట్లయితే 19 నుంచి 21,000 లోపు అయితే ఈరోజు బాగానే నడిచింది. ఎందుకంటే తేజ క్వాలిటీస్ మార్కెట్లో కూడా రావడం కూడా తక్కువ, అదేవిధంగా రైతుల వద్ద సరుకు కూడా తక్కువ ఉందని చెప్పొచ్చు. ఏదైనా సరే ఈ వారం రోజులు తేజ మిర్చి వచ్చే అవకాశం ఎక్కువ ఉంది. తర్వాత అయితే తేజ మిర్చి కూడా డౌన్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే రైతుల వద్ద తోటలు కూడా లేవు. అదేవిధంగా కళ్ళల మీద ఉన్న కాయలు ఇంకా 4 రోజులు అయితే క్లియర్ అయిపోద్ది, మార్కెట్ రెగ్యులర్ మార్కెట్లో క్లోజ్ అయిపోద్ది అని చెప్పవచ్చు. ఎందుకంటే నేను ప్రతి ఊరు వెళ్తున్నాను, మార్కెట్లో ధర తేజ వాటికి చూసినట్లయితే తేజ దాదాపుగా మిర్చి అయితే లేదు, లావులు ఉండే అవకాశం ఉంది కానీ తేజలు అయితే తక్కువ ఉంది. సో రైతులు గమనించాలి. తాలు మిర్చి 8,000 నుంచి 10,000, 11,000 లోపు అయితే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. తాలు ఎక్కువగా అయితే 8 నుంచి 10,000, 10,500 ఈ లోపున ఎక్కువ నడుస్తున్నాయి తాలు. మీడియం క్వాలిటీ చూసినట్లయితే 16,000, 17,000 ఈ లోపున ఎక్కువ కొనుగోలు అవుతున్నాయి తేజ వాటికి. 15,000 నుంచి 16, 17,000 రూపాయలు మీడియం క్వాలిటీస్ కొనుగోలు అవుతున్నాయి. బెస్ట్ క్వాలిటీ ఉన్నట్లయితే 15 నుంచి 21,000 లోపు అయితే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. అదేవిధంగా 341 క్వాలిటీ చూసినట్లయితే 341 మార్కెట్లో 20,700 రూపాయలు ఈరోజు 341 క్వాలిటీకి ఈరోజు జెండాపాట చేయడం జరిగింది. మార్కెట్లో కొనుగోలు మాత్రం 15,000 నుంచి 16, 17, 18,000 ఈ లోపున ఎక్కువగా మార్కెట్లో 341 క్వాలిటీ కొనుగోలు అవుతున్నాయి. జెండాపాటకు క్వాలిటీ బాగున్నట్లయితేనే 18, 19, 20,000 ఈ లోపున జెండాపాట క్వాలిటీ బాగున్న వాటికి అయితే బెస్ట్ క్వాలిటీ ఉన్న వాటికి కొనుగోలు అవుతున్నాయి. మిగతాయి మాత్రం 16 నుంచి 17,000, 18,500 రూపాయల లోపు అయితే 341 క్వాలిటీ ఎక్కువగా మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. ఇంకా పండ్లు మెతకలు చిన్న సైజు ఉన్నట్లయితే 14 నుంచి కూడా మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి.
HH 1 రకం మిర్చి ఈరోజు మార్కెట్లో హైయెస్ట్ ఈరోజు 22,000 రూపాయలకు జెండా పాట అని చెప్పొచ్చు. మార్కెట్లో కొనుగోలు మాత్రం 13,000 నుంచి 15,000 లోపు అయితే పండ్లు మెతక క్వాలిటీ తక్కువ వాటికి మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. వన్ హాట్ క్వాలిటీ బాగున్నట్లయితే, బెస్ట్ క్వాలిటీ ఉన్నట్లయితే మాత్రం 15,000 నుంచి 19,000, 18,500, 17,500 ఈ లోపున కూడా కొనుగోలు అవుతున్నాయి. ఎక్కువగా 16,000 నుంచి 18,500 లోపు అయితే ఎక్కువగా వన్ హాట్ క్వాలిటీ అయితే నడుస్తుంది. సో రైతులు గమనించగలాలి. అదేవిధంగా క్వాలిటీ థమ్స్అప్ కలర్ బాగుండి, కాయ క్వాలిటీ బాగుండి, డ్రై క్వాలిటీ ఉన్నట్టు మాత్రమే 19 నుంచి 20,000, 21,000, కొన్ని జెండా పాటలు సెలెక్టెడ్, కొన్ని 10-15 లాట్లు ఇట్లా పడుతున్నాయి క్వాలిటీ బాగున్నట్లయితే. 334 లావు రకం చూసినట్లయితే మార్కెట్లో 15,000 నుంచి 16,000, 16,500, 17,000, 17,500 ఈ లోపున నడుస్తున్నాయి క్వాలిటీ బాగున్న వాటికి. బెస్ట్ క్వాలిటీ ఉన్నట్లయితే 17 నుంచి 18,000 ఈ లోపున నడుస్తున్నాయి, రైతులు గమనించాలి. నెంబర్ 5 క్వాలిటీ చూసినట్లయితే 18,500 రూపాయలు నెంబర్ 5 క్వాలిటీ హైయెస్ట్ అని చెప్పొచ్చు. 15,000 నుంచి 16,000, 17,000 ఈ లోపున ఎక్కువగా నడుస్తుంది నెంబర్ 5 క్వాలిటీ. ఎక్కువగా కూడా మార్కెట్లో బెస్ట్ క్వాలిటీ ఉన్నట్లయితే 17 నుంచి 18,500 నడుస్తుంది. సో రైతులు ఈ క్వాలిటీ మార్కెట్లో ఎక్కువగా వస్తున్నాయి ఈరోజు. నెంబర్ 5 ఎక్కువగా మహారాష్ట్ర నుంచి క్వాలిటీ అయితే ఎక్కువగా వస్తుంది నెంబర్ 5 క్వాలిటీ. 5531 క్వాలిటీ మార్కెట్లో 13,000 నుంచి 14,000, 14,500 రూపాయలు ఎక్కువ నడుస్తున్నాయి క్వాలిటీ బాగున్న వాటికి. ఇంకా కొంచెం బెస్ట్ క్వాలిటీ ఉన్నట్లయితే 15,000 లోపు అని చెప్పొచ్చు. దీపికా రకం ఇవి ఎక్కువగా మా దీపికా కానీ ఇండికా కానీ మార్కెట్లో ఈరోజు హైయెస్ట్ క్వాలిటీ 20,000 అని చెప్పొచ్చు. 16,000 నుంచి 17,000, 18,500 రూపాయలు ఎక్కువగా నడుస్తున్నాయి ఈరోజు మార్కెట్లో. క్వాలిటీ కొనుగోలు అయినాయి మార్కెట్లో చాలా వరకు చూడడం జరిగింది. సో ప్రతి ఒక్క లాట్లు అయితే గమనించిన తర్వాత మాత్రమే మీకు వీడియో చేస్తాను. అడ్డగోలుగా నేను సో పేపర్ రేట్లు అయితే చెప్పను. ఏదైనా సరే ప్రత్యక్షంగా రైతుల వద్ద రైతు క్వాలిటీ సరుకు ఎలా పోయింది, ఎంతవరకు కొనుగోలు చేసిన అనేది చూసిన తర్వాత మాత్రమే మీకు వీడియో ద్వారా తెలియజేస్తాను. సో రైతులు గమనించాలి. సో 15,000 నుంచి 18,000 ఈ రూపు అయితే నడుస్తుంది దీపికా రకం మీడియం క్వాలిటీ ఉన్నట్లయితే. ఈరోజు టమాటో మిర్చి చూసినట్లయితే దేశీ రకం టమాటో మిర్చి కానీ హైబ్రిడ్ రకం టమాటో మిర్చి కానీ మార్కెట్లో హైయెస్ట్ క్వాలిటీ ఈరోజు 40,000 రూపాయలకు కొనుగోలు చేయడం జరిగింది. బెస్ట్ అని చెప్పొచ్చు మార్కెట్లో డ్రై క్వాలిటీ ఉన్న వాటికి. మచ్చలు గిట్లా ఉన్నట్లయితే, పండ్లు మెతకలు ఉన్నట్లయితే, క్వాలిటీ తక్కువ ఉన్నట్లయితే మార్కెట్లో 17,000 నుంచి 22,000 రూపాయల లోపు అయితే ఇవి క్వాలిటీ తక్కువ ఉన్న వాటికి మార్కెట్లో టమాటో మిర్చి కొనుగోలు చేయడం జరుగుతుంది. ఆల్రెడీ కొనుగోలు చేశారు. అదేవిధంగా క్వాలిటీ బాగున్నట్లయితే, మీడియం బెస్ట్ క్వాలిటీ ఉన్నట్లయితే 25,000 నుండి 30,000 లోపు అయితే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. ఇంకా కొంచెం బెస్ట్ క్వాలిటీ ఉన్నట్లయితే, క్వాలిటీ థమ్స్అప్ కలర్ నుండి కాయ సైజ్ పొడుగుండి బాగున్నట్లయితే 30,000 నుండి 40,000 లోపు అయితే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. 30, 35,000, 38,000 ఈ లోపున అయితే మార్కెట్లో టమాటో మిర్చి కొనుగోలు అవుతున్నాయి క్వాలిటీ బాగున్న వాటికి. ఈరోజు సింగిల్ పట్టి అంటే చాలా వరకు రైతులకు తెలిసే ఉంటుంది, ములుగు జిల్లాలో సింగిల్ పట్టికి డిమాండ్ ఉంటుంది. ములుగు ప్రాంతం నుంచి వచ్చే సింగిల్ పట్టి, అదేవిధంగా జగిత్యాల నుండి కూడా సింగిల్ పట్టి రావడం జరుగుతుంది. ఈరోజు ములుగు క్వాలిటీ మార్కెట్లో హైయెస్ట్ ధర చూసినట్లయితే 38,000 రూపాయలు ఈరోజు జెండాపాట చేసి మార్కెట్లో సింగిల్ పట్టి క్వాలిటీ కొనుగోలు చేయడం జరిగింది. చాలామంది రైతులు కూడా రోజు అడుగుతూ ఉన్నారు సింగిల్ పట్టి గురించి. ఈరోజు వరంగల్ మార్కెట్లో సింగిల్ పట్టి క్వాలిటీ రావడం జరిగింది, మార్కెట్లో అమ్ముడు పోవడం జరిగింది కాబట్టి ఈరోజు మీకు చూపించడం జరుగుతుంది. సో ఈరోజు నేను మైక్ లేదు కాబట్టి మీకు లైవ్ అయితే ఆ లాటికి వెళ్ళి చూపించలేకపోయాను, కానీ వీడియో తీసుకోవడం జరిగింది. అది మీకు ప్రతిదీ కూడా తెలియజేస్తాను. దాంతోపాటు ఈరోజు నుంచి సింగిల్ పట్టి కూడా స్టార్ట్ అయిందని చెప్పవచ్చు. మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. 30,000 నుంచి 38,000 అయితే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. అదేవిధంగా తాళ్ళు చూసినట్లయితే ఈ టమాటో కానీ సింగిల్ పట్టి కానీ తాలు 3,000 నుంచి 5,000, 6,000, 7,000 లోపే తాళ్ళు మిర్చి ధర రైతులు గమనించాలి. అదేవిధంగా 341 తాళ్ళు కూడా 7,000 నుండి 9,000 రూపాయలు ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి. రైతులు గమనించాలి. మిగతా తాళ్ళు అన్నీ కూడా సూపర్ 10 కానీ ఆర్మూర్ కానీ ఇవి అన్ని క్వాలిటీ తాళ్ళు చూసినట్లయితే 5,000 నుండి 9,000, 10,000 లోపే అని చెప్పొచ్చు. ఎంత బెస్ట్ క్వాలిటీ ఉన్నా కూడా తాలు. డీడీ రకం మిర్చి 15,000 నుంచి 16,000 రూపాయలు బెస్ట్ క్వాలిటీ ఉన్నట్లయితే. అదేవిధంగా ఆర్మోర్ రకం చూసినట్లయితే 13,000 నుంచి 14,500 రూపాయలు ఆర్మోర్ రకం క్వాలిటీ కొనుగోలు అవుతున్నాయి. రైతులు గమనించగలరు. 2043 18,000 నుంచి 22,000 రూపాయల లోపు అయితే కొనుగోలు అవుతున్నాయి మార్కెట్లో. 2043 బ్యాడిగి రకం. ఎల్లో మిర్చి 18,000 నుంచి 20,000 రూపాయలు హైయెస్ట్ అని చెప్పవచ్చు. ఎల్లో మిర్చి, పసుపు కలర్ మిర్చి మార్కెట్లో అవి దాంట్లో తేజ రకం ఉంది, అదేవిధంగా ఆర్మూర్ రకాలు కూడా ఉన్నాయి. రైతులు గమనించాలి. 20,000 లోపు అయితే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. సూపర్ 10 క్వాలిటీ అంటే మార్కెట్లో మీడియం క్వాలిటీ ఉన్నట్లయితే 13 నుంచి 15,000 రూపాయల లోపు అయితే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. బెస్ట్ క్వాలిటీ ఉన్నట్లయితే 15,000 నుంచి 17,000 రూపాయలు, ఇంకా కొంచెం క్వాలిటీ బాగున్నట్లయితే 18,500 వరకు అయితే ఈ రోజు మార్కెట్లో కొనుగోలు అయినాయి. సో రైతులు గమనించగలరు. చాలా మంది రైతులు కూడా 19,000 20,000 పోతున్నాయి అంటున్నారు. సో అది వాస్తవం కాదండి. మార్కెట్లో కాయబట్టి అయితే రేటు ఉంది. ఈ షార్క్ 1 టైప్ అయితే 18,000 రూపాయల లోపు అయితే ఉంది. అదే షార్క్ 1లో షార్క్ లావులు ఉన్నట్లయితే 15-16,000 రూపాయల లోపు, 14,000 లోపు అయితే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. కొన్ని సీడ్ రకాలు మిక్స్ ఉన్న వాటికైతే 14 నుంచి 15,000, 15,500 రూపాయల లోపు అయితే కొనుగోలు అవుతున్నాయి. సో అవి మీరు తీసుకునేటప్పుడు అది సీడ్ రకాలని ఇవ్వడం జరిగింది, కానీ మార్కెట్లో అవి ఏ సీడ్ కింద పోకపోవడం వల్ల దాని సీడ్ మిక్స్ కింద కొనుగోలు అవుతున్నాయి మార్కెట్లో. రైతులు గమనించాలి. మీరు తీసుకునేటప్పుడే క్వాలిటీ గల సీడ్లను ఎంచుకోండి. ఎందుకంటున్నానంటే ప్రతిదీ కూడా మీరు నాకు ఏ ప్రాంతంలో ఏ సీడ్ పండుతుందో ప్రతిదీ కూడా నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను. అడ్డగోలుగా మీరు మీ ప్రాంతంలో పండని సీడ్లను మీరు ఎంచుకొని దిగుబడి తగ్గిపోవడం, లాస్ రావడం, నష్టం రావడం ఇటువంటి సమస్య నేను చూడడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు ప్రతి రోజు మన మార్కెట్లో వచ్చి వాటి యొక్క అనుభవాన్ని మనకు చెప్తూ ఉంటారు కాబట్టి నేను ప్రతిదీ కూడా తెలుసు కనుక మీకు చెప్తున్నాను. పదే పదే చెప్పడానికి కారణం ఇదని చెప్పవచ్చు. ఏ సీడ్ తీసుకున్నా బాగానే ఉంటుంది, కానీ మీరు వేసుకునే భూమి నేల స్వభావాన్ని బట్టి సాగు చేయడం వల్ల దిగుబడి పెరిగే అవకాశం ఉంది. మీ మేనేజ్మెంట్ బట్టి దిగుబడి పెరిగే అవకాశం ఉంది, నష్టం రాకుండా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఆ సీడు మీ నేల స్వభావాన్ని సూటబుల్ అయితే దిగుబడి కూడా పెరిగే అవకాశం ఉంది అని కాబట్టి నేను ప్రతిదీ కూడా చెప్తున్నాను. సీడ్ బుకింగ్ అనేది మీకు తెలియని, మీరు చూడని సీడ్లను ఎంచుకోకూడదు.
ఎంచుకోకూడదండి. ఎందుకంటే మీరు యూట్యూబ్లో చూసి సాగు చేసినట్లయితే మీకు అది దిగుబడి రావచ్చు, రాకపోవచ్చు. సో ఏ కంపెనీ సీడ్ అయినా సరే పర్వాలేదు, ప్రతిదీ కూడా మీరు ప్రత్యక్షంగా చూసినా మీకు అనుభవం ఉన్న సీడ్లను సాగు చేయండి, దిగుబడి సాధించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఏ సమయంలో ఏ తెగులు వస్తుంది, ఎలాంటి తెగులను అది తట్టుకుంటుంది అనేది మీకు తెలిసే అవకాశం ఉంది. కాబట్టి ఆ సాగు అనేది మీకు సులభం అవుతుంది, దిగుబడి సాధించడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో చెప్తున్నాను. సో ఏ సీడ్ కంపెనీ సీడ్స్ తీసుకున్నా కూడా దిగుబడి వచ్చే అవకాశం ఉంది. కానీ ప్రతిదీ కూడా మీరు తెలుసుకొని సాగు చేయండి. ఇదండి ఈరోజు వీడియో. ఏదైనా ధరలు మర్చిపోయినా మీరు వాట్సాప్ చేయండి. అదేవిధంగా నా వాట్సాప్ నెంబర్ కూడా మీకు చెప్పడం జరిగింది. ఇది ఈరోజు వీడియో. లేట్ అయినా సరే ఈరోజు మైక్ లేదు కాబట్టి ఓన్లీ మనం ఈ అపరాలకు సంబంధించిన మార్కెట్లో మనం వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతిదీ కూడా కులంకుశంగా చూసిన తర్వాత సౌండ్ మీకు క్వాలిటీగా రావాలనే ఉద్దేశంతో ఈరోజు నేను వీడియో అయితే ఈ విధంగా చేయడం జరిగింది. సో రైతులు గమనించగలరు. ప్రతిదీ కూడా నేను ప్రతిరోజు కూడా వరంగల్ మార్కెట్ లైవ్లో ఉంటాను. ప్రతిరోజు కూడా మీరు కలవచ్చు. జెండా పాట అయితే ఇది తేజ మాత్రమే గంభీరంగా మీకు లౌడ్గా చాలామంది ఉంటారు కాబట్టి అప్పుడు జెండా పాట హైలైట్ ఉంటుంది కాబట్టి ప్రతిదీ కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాను. దాంతోపాటుగా 341 ఇవి కూడా చాలా సులభంగా సెలెక్ట్ అయ్యి చేస్తున్నారు కాబట్టి అవి కూడా జెండా పాటలు అయితే అవి కూడా సెలెక్ట్ చేస్తారు. కానీ కొంత టైం పడుతుంది కాబట్టి తేజ ముందుగా 7:30 అవుతుంది కాబట్టి వాటి యొక్క ధర అయితే మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో అన్నీ కూడా అప్లోడ్ చేస్తాను. అన్నీ ఓవరాల్గా ఈరోజు మార్కెట్ చూసినట్లయితే సరుకు కూడా తక్కువగా రావడం జరిగింది. కొనుగోలు కూడా స్పీడ్ ఉందని చెప్పొచ్చు. లావు రకానికి కాయబట్టి డిమాండ్ అయితే ఉంది. కొన్ని క్వాలిటీలకి తగ్గిందని చెప్పొచ్చు, కొన్ని వాటికి అయితే స్పీడ్ ఉంది. రైతులు గమనించాలి.